మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కేసులో ఉచ్చు బిగుస్తోంది. ఇవాళ బెయిల్ పిటిషన్పై విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే ముత్తుకూరులో కాకానిపై మరో కేసు నమోదైంది. టోల్గేట్లు ఏర్పాటు చేసి అక్రమంగా లారీల వద్ద నగదు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. మరోవైపు సోషల్ మీడియాలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అసభ్య పోస్టులు పెట్టారని మంగళగిరిలో ఇటీవల ఫిర్యాదు నమోదైంది. ఈ కేసులో సిఐడి విచారణ చేస్తోంది. కాకాని తమ కస్టడీకి అప్పగించాలని కోరుతూ పిటిషన్ వేశారు. ఈ కేసులో విచారణను న్యాయస్థానం రేపటికి వాయిదా వేసింది. వెంకటాచలంలో అక్రమ గ్రావెల్ తరలింపు కేసులో బాపట్ల డీఎస్పీ ఆధ్వర్యంలో సిట్ విచారణ కొనసాగుతోంది. కాకాన్ని తమ కస్టడీకి అప్పగించాలని Bapatla sub D S P Ramanjaneyulu petition దాఖలు చేయనున్నారు. నెల్లూరు జిల్లా కోర్టు వద్ద ఉత్కంఠ నెలకొంది. కాకానికి ఓ కేసులో బెయిల్ వస్తే మరో కేసులో అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నెల్లూరు నుంచి నరేష్ అందిస్తారు. నరేష్,
రవి, ప్రస్తుతం మనం నెల్లూరు జిల్లా కోర్టు ప్రాంగణంలోనే ఉన్నాం. ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ పిటిషన్పై కూడా ప్రస్తుతం వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎస్సీ ఎస్టీ అదనపు కోర్టుకు సంబంధించినటువంటి మెజిస్ట్రేట్ సిరిపి సుమా యొక్క మెజిస్ట్రేట్ ముందు కూడా ప్రస్తుతం వర్చువల్లో ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రస్తుతం రిమాండ్లోనే ఉన్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో వర్చువల్గా ఆన్లైన్ పద్ధతుల ప్రకారం కూడా ఇటు పోలీసుల తరపున, ప్రభుత్వం తరపున న్యాయవాదులు, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి నుంచి కూడా వాళ్ళ న్యాయవాదులు కూడా వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఏదైతే బెయిల్ పిటిషన్ మరికొంతకాలం కూడా పొడిగించాలంటూ కూడా ఒకవైపు పోలీసుల నుంచి, అదేవిధంగా ఇటు ప్రభుత్వం నుంచి కూడా న్యాయవాదులు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి పద్నాలుగు రోజు రిమాండ్లో భాగంగా ఆరో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు కూడా మూడు రోజుల పాటు పూర్తి స్థాయిలో కూడా పోలీస్ కస్టడీ అయితే ఇవ్వడం జరిగింది. పోలీస్ కస్టడీలో దాదాపు అరవై క్వశ్చన్ల వరకు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసు విషయం గురించి చెప్పడం అడగడం జరిగింది. వాటిలో సరైనటువంటి సమాధానం రాకపోవడం, మళ్ళా పోలీసులు మరికొంత సమయాన్ని మాకు పోలీసుల కస్టడీకి ఇవ్వాలంటూ కూడా ఒకవైపు బెయిల్ పిటిషన్ ఈరోజు ఏదైతే బెయిల్కి సంబంధించినటువంటి వాదనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరోసారి కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాలని చెప్పి కోరడం జరుగుతుంది. మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డికి కేసులు ఉచ్చు అయితే బీసుకుంటుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఒకవైపు కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి ప్రాంతంలో టోల్ వసూలు చేసినటువంటి లారీల వద్ద నుంచి వసూలు చేసినటువంటి ఏదైతే కేసు ఉందో ఆ కేసు ప్రస్తుతం తెర మీదకు వస్తూ ఉంది. మరోవైపు లోకేష్ ఏదైతే మంగళగిరికి సంబంధించి ఇటీవల కాలంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో అనేక ఇటు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వేదికపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని ఇబ్బందికరమైనటువంటి పోస్టింగ్లు పెట్టారు. సో ఆ నేపథ్యంలోనే మంగళగిరి పోలీస్ స్టేషన్లో కొంతమంది అక్కడ కేసు ఇవ్వడం జరిగింది. అప్పట్లో అది పట్టించుకోకపోవడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ప్రస్తుతం ఏదైతే సిఐడి ఎంక్వైరీ అయితే జరుగుతూ ఉంది, విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే సిఐడి పోలీసులు కూడా మా కస్టడీకి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇవ్వాలని కూడా ఇటు మేజిస్ట్రేట్కి ఇటు వాదనలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో అది రేపటికి వాయిదా వేయడం జరిగింది. మరోవైపు ఆ వెంకటాచలంకి సంబంధించినటువంటి గ్రావెల్ అక్రమ తరలింపు విషయంలో కూడా ప్రస్తుతం సిట్ ఎంక్వైరీ అయితే జరుగుతూ ఉంది. దీనికి స్పెషల్ ఆఫీసర్గా బాపట్ల డిఎస్పీ రామాంజనేయుల యొక్క ఆధ్వర్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే గ్రావెల్ అక్రమ రవాణాకు సంబంధించినటువంటి కేసు నమోదు చేసిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు అయితే విచారణ వేగవంతం చేస్తున్నారు. సిట్ విచారణలో భాగంగా ప్రధానంగా కూడా ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి సిట్కు సంబంధించినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో దానికి ప్రధానంగా బాపట్లకు సంబంధించినటువంటి డిఎస్పీ రామాంజనేయులు ఇటు కస్టడీకి ఇవ్వాలని చెప్పి సిట్ వాళ్ళు కూడా మరోవైపు కోర్టుకు సంబంధించినటువంటి మెజిస్ట్రేట్ ముందు కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ రోజు బెయిల్ పిటిషన్పై విచారణ జరుగుతూ ఉంటే ఒకవైపు కాకాని గోవర్ధన్ రెడ్డి సంబంధించినటువంటి లాయర్లు తమకు కాకాని గోవర్ధన్ రెడ్డి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉన్నారు. సో ఆయనకు బెయిల్ ఇవ్వాలంటే బెయిల్ ఇవ్వాలంటూ కూడా ఒకవైపు పిటిషన్లు వేస్తే మరోవైపు బెయిల్ వచ్చిన తర్వాత వెంటనే మరో కేసులు కూడా ప్రస్తుతం ఆయనకు ఉచ్చుపిగిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒకవైపు మంగళగిరికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టింగ్ కేసు అయ్యి ఉండొచ్చు, మరోవైపు గ్రావెల్కి సంబంధించినటువంటి అక్రమ గ్రావెల్ తరలింపు విషయంలో సిట్టు ఆల్రెడీ విచారణ జరుగుతున్నటువంటి దాంట్లో కూడా ఒకవైపు ఆ కేసు విషయంలో అయ్యి ఉండొచ్చు, మరో కేసు కొత్తగా కూడా ఈ యొక్క కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటి ప్రాంగణంలో లారీల వద్ద నగదును కూడా ఆయన అక్రమంగా వసూలు చేసినటువంటి నేపథ్యంలో అది కూడా ప్రస్తుతం రేజింగ్లో ఉంది. సో అది కూడా కేసు నమోదు చేయడంతో ఒక్కసారిగా కూడా కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ వాదనలు పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం అయితే జరుగుతూ ఉన్నాయి. మధ్యాహ్నం సాయంత్రం వరకు కూడా ఈ వాదనలు పూర్తయిన తర్వాత మెజిస్ట్రేట్ ఐదవ అదనపు మెజిస్ట్రేట్ చిరిపి సిరిపి సుమా ఇచ్చినటువంటి తీర్పు ఏ విధంగా ఉండబోతుందో ఒకవైపు ఉత్కంఠ పరిస్థితులు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే జిల్లా కోర్టు ప్రాంగణంలో ప్రధానంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా పెద్దగా రానివ్వకుండా ఎక్కడికెక్కడ కూడా కట్టుదిట్టం అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా జిల్లా కోర్టుకు సంబంధించిన ప్రాంగణంలో కేవలం లాయర్లు మాత్రమే ఇక్కడ ఇటు వర్చువల్ ప్రకారం ఇక్కడ ఆ యొక్క బెయిల్ పిటిషన్లపై కూడా వాదనలు జరుపుతా ఉన్నారు. ఇటు ఆన్లైన్ పద్ధతిలో సెంట్రల్ జైలు వద్ద నుంచి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి ఆన్లైన్లో తీసుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి సాయంత్రం వరకు కూడా వాదనలు జరిగిన తర్వాత బెయిల్ వస్తుందా లేకపోతే మరలా కూడా రిమాండ్గా ఉండేటువంటి అవకాశం ఉంటుందనేది మనం సాయంత్రం వరకు వెయిట్ చేయాలా. మొత్తానికి ఒక్కొక్క కేసు బయటికి రావడంతో ఒక్కొక్కరు కాకాని గోవర్ధన్ రెడ్డిని మంగళగిరి మంగళగిరికి సంబంధించినటువంటి ఇటు పోస్టింగ్ అభ్యంతరకరమైన పోస్టింగ్లు పెట్టిన దాంట్లో సిఐడి విచారణకి పోలీస్ కస్టడీ అడిగారు. ఇటు మళ్ళా కూడా ఒకవైపు గ్రావెల్ మాఫియాకు సంబంధించిన దాంట్లో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని సిట్ ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలో ఆయన ఎంక్వైరీ చేయాలంటూ కూడా వాళ్ళు కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. సో మొత్తానికైతే కాకాని గోవర్ధన్ Reddy మొత్తానికి బెయిల్ పిటిషన్ వచ్చిన తర్వాత కూడా మరో కేసు ఉండడం నేపథ్యంలో రిమాండ్కి వెళ్ళేటువంటి అవకాశాలు దాదాపు కూడా ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది.
Right
Ravi.
right thank you Naresh.